Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రెండు లక్షల రైతు రుణమాఫీ డిప్యూటీ సీఎం బట్టి కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసెంబ్లీ ఎన్నికల్లో రైతులకు హామీ ఇచ్చిన మేరకు కాంగ్రెస్ సర్కారు రెండు లక్షల రుణమాఫీ కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలోనే రుణమాఫీపై కాంగ్రెస్ సీనియర్ నేత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. గాంధీ భవన్లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ త్వరలోనే చేస్తామని చెప్పారు. పంద్రాగస్టు లోపు ఏకంగా ఏకకాలంలోని రెండు లక్షల రుణమాఫీ తీరు చేసి తీరుతామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు చెప్పారు. ఈ విషయం తెలిసిన ఇక అనుకున్న సమయానికంటే ముందే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బట్టి అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పి ఐదేళ్లలో కూడా చేయలేదని, అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కాకముందే రుణమాఫీ ఇప్పుడు చేస్తామని మమ్మల్ని ఆడుతున్నారని ఫైర్ అయ్యారు. కేసీఆర్ సర్కారు తీసుకున్న రైతు బంధు స్కీమ్ పేరును రైతు భరోసాగా మార్చామని తెలిపారు. ప్రజలకు కట్టిన పన్నులతో సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, కట్టిన ప్రతి పైసకు రాష్ట్రాభివృద్ధి ఉపయోగపడాలని చెప్పారు. ప్రజా అభిప్రాయం తీసుకొని రైతు భరోసా, రైతు రుణమాఫీ పథకాలు గైడ్లైన్స్ రూపొందించామని స్పష్టం చేశారు. ప్రజల అభిప్రాయం ప్రకారమే ఎవరికి పథకాలు ఇవ్వాలి, ప్రభుత్వ ఖజానా దేనికి ఖర్చు పెట్టాలనేది నిర్ణయిస్తున్నారు. అన్ని వర్గాలతో మాట్లాడి వచ్చిన రిపోర్టులు అసెంబ్లీలో ప్రవేశపెడతామని తెలిపారు. కాగా రైతు భరోసా స్కీమ్ గైడ్లైన్స్ రూపొందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం డిప్యూటీ భట్టి విక్రమార్క నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కూడిన కేబినెట్ సభ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ కమిటీకి రైతు భరోసా పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందిస్తున్న ప్రభుత్వం సిఫారసు చేయనుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.